Good morning friends అందరికీ. ఫ్రెండ్స్, మనకు ఐస్ నెట్వర్క్లో అప్డేట్ అయితే వచ్చింది. అందరూ మీ మీ యాప్ని అప్డేట్ చేసుకుని ప్రజెంట్ ప్లే స్టోర్లోకి వెళ్ళి అందులో జరిగిన అప్డేట్ ఏంటంటే, మన పేరు పక్కన ఇంతకుముందు కేవైసీ అయిపోయిన వాళ్ళకి గ్రీన్ మార్క్, గ్రీన్గా రౌండ్గా టిక్ మార్క్ పడేది కదా, దాన్ని తీసేశారు. వాళ్ళు మనకు ఒక మెసేజ్ ఇచ్చారు ఏంటంటే, మళ్ళీ మనం మేము రీవెరిఫికేషన్ చేస్తామని చెప్పి చెబుతున్నారు. దాంట్లో మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇస్తామని చెబుతున్నారు. మరి మళ్ళీ ఇది ఐస్ నెట్వర్క్లో మళ్ళీ మళ్ళీ కేవైసీ జరుగుతుంది. ఇది మరి వీళ్ళు యూజర్స్ని తగ్గించడానికి చూస్తున్నారు అనుకుంటా మ్యాక్సిమం అందరినీ. ఒకసారి చూద్దాం ఎలా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఎలా ఉంటాయో చూద్దాము. వాళ్ళు అప్డేట్ అయితే ఇచ్చారు. ఆ గ్రీన్ మార్క్ని తీసేశారు మన పేరు పక్కన. దాంట్లో మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇచ్చి మళ్ళీ వెరిఫికేషన్ చేస్తామని చెబుతున్నారు. నేను పైన మెసేజ్ పెట్టాను కదా, చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కోసం మీరు ఒకసారి మన వైట్ పేపర్ని, మన ఐస్ నెట్వర్క్లో ఎఫ్ఏక్యూని ఒకసారి స్టడీ చేయండి అందరూ, ఓకేనా? ఎవరికి ఏ క్వశ్చన్స్ వస్తాయో ఏ ఆన్సర్స్ వస్తాయో తెలియదు. ఒకరికి వచ్చినాయి అందరికి వస్తే మాత్రం నేను ఖచ్చితంగా నేను గ్రూప్లో అయితే షేర్ చేస్తాను. లేదంటే మీరు ఇండివిజువల్గా మీకు మీరే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? ఈ విషయాన్ని అందరూ గమనించండి. మీ డౌన్లైన్ కూడా తెలియజేయండి అందరికీ, ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ పాస్ అవ్వటానికి మనకి త్రీ టైమ్స్ ఛాన్స్ ఇస్తున్నారు. ఈ మూడు సార్లు కూడా మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో పాస్ అవ్వకపోతే మన కాయిన్స్ అనేవి మైనస్ అవుతూ ఉంటాయి, ఓకేనా? అందరు దీన్ని గమనించి కొంచెం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మీద దృష్టి పెట్టండి. ఎఫ్ఏక్యూ మీద వైస్ ప్లస్ వైట్ పేపర్ని స్టడీ చేయండి అందరూ.